ఉద్దేశంతో ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం ఎక్కడికక్కడ రాష్ట్ర దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు అక్కడే నమోదు చేసుకుంటాం కల్లాల దగ్గర మేము నమోదు చేసుకుంటాం తేమ శాతంలో పదిహేడు శాతం దాటితే కేంద్ర ప్రభుత్వ నిబంధనలు మేరకు ఇబ్బంది అవుతుంది కాబట్టి రైస్ మిల్లర్స్ ని మేము ప్రోత్సహించి రైతులు ఇబ్బంది పెట్టకుండా క్షేత్ర స్థాయిలో వాళ్ళని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైతుల కూడా కోరుతున్నాం కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వల్ల సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావన తోటి మూమెంట్ కానివ్వండి లారీ మూమెంట్ కానీ నిలిచాం అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీల్ని కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అందరం సాయంత్రం వేస్తే నెక్స్ట్ డే పడుతుంది కానీ ఉదయం మధ్యాహ్నం ఒంటి గంట లోపు మీరు లోపులర్ట్ జనరేట్ చేస్తే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ డబ్బు పడుతుంది అంటే త్రీ అవర్స్ ఓకే సిస్టమ్ ఎందుకు వేస్తుంది నో ప్రాబ్లం ఈవినింగ్ ఫైవ్ ఓ సిక్స్ మీరు జనరేట్ చేస్తే నెక్స్ట్ డే తప్ప డబ్బు చెక్ చేస్తారు ఐఆర్ఎస్ సర్వేస్తారు సో మీరు బోర్బట్ దేవగని రైతు మాత్రం ఇతర అన్యాయ జరిగిన చూస్తారు ఓకేనా మిల్లర్లను కూడా ఆలస్యించే పక్కన మన కారును డబుల్ ఇచ్చా బిదర్లకు సర్కిల్ ఉంటుంది ఓకేనా సో మిల్లర్లకు వేవే బాకండి రైతుకు వేవల్ చేయండి అబర్బట్ దేవబాకి యాక్ కొద్దిగా అవ్ భకవాకన్నమ్మ రైన్ జో దగ్గర రైన్ జో దగ్గర ఏమ బాగుంది yang ngene lho ya ya robot ya